దీప కార్తీక్ దగ్గరికి వచ్చి నేనే ఇప్పుడు వాళ్ళ కూతుర్ని అన్న నిజం వాళ్ళకి చెప్పినా వాళ్ళు నమ్మరు, ఏదో నాటకమని నన్ను కొట్టి పారేస్తారు, అలా అందుకే నేను చెప్పలేదు అక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప మాటల్ని అలా వింటూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఇప్పటి వరకు నా పుట్టింటి నుండి నేను పొందవలసినవన్నీ బాగానే పొందాను, నా అమ్మని నేను ప్రాణాపాయ స్థితిలో నుండి కాపాడగలిగాను, అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పేసి అయితే కార్తీక్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ కూడా దీప వైపు చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఎలాగైనా సరే ఇంకో కొద్ది రోజుల్లో కలుస్తాను అనిపిస్తుంది మా అమ్మ నాన్నల్ని, ఎలాగైనా మళ్ళీ అన్నీ సర్దుమణుగుకొని మన కుటుంబాలు కలిస్తే చాలా సంతోషంగా ఉంటుంది బాబు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అతి త్వరలోనే అవన్నీ జరుగుతాయి దీప, నువ్వు ఇలా సంతోషంగా ఉండి చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును బాబు, మళ్ళీ మా అమ్మ నాన్నల్ని అందరినీ కలిసి అందరూ ఒక చోట ఉండేటట్లు చూసుకోవాలి, అది త్వరలోనే జరగాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ కూడా అవును దీప, నువ్వు ఇలా మాట్లాడుతావని నేను అస్సలు ఊహించలేదు, నిన్ను ధైర్యంగా ఉండమన్నాను కానీ ఇంత ధైర్యంగా ఉన్నావు చూడు, నాకు అదే చాలా సంతోషంగా అనిపిస్తుంది, నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు అక్కడ మాట్లాడిన మాటలు ఉన్నాయి చూడు, ఆ మాటలు విన్న తర్వాత నాకే ఒక్కసారిగా షాకింగ్గా అనిపించింది, నువ్వు చాలా బాగా మాట్లాడావు తెలుసా దీప, మీ అమ్మ నాన్నలతోని అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరితోని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషించి ఎలాగైనా సరే నేను త్వరలో అందరినీ కలుపుతాను బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.